నల్గొండ జిల్లాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ధర్నా నిరసన గురించి తెలియజేస్తూ దేశవ్యాప్తంగా జరిగే నిరసనలు పది రోజులుగా దేశవ్యాప్తంగా డాక్టర్లందరూ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ధర్నాలు ప్రకటించారు. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండ నిరసన వ్యక్తం చేశారు. President doctor S K Abdul Samad, general secretary Gagan, vice president Ruthvik మరియు జాహ్నవి, జాయింట్ సెక్రటరీలు బాలు, ప్రసీద మరియు షాబాజ్, పీజీ డాక్టర్లు రమాదేవి, రిషి, వంశీ, ట్రెజరర్లు Dinesh, sports person Y Bharat, grievance redress cell K V Bharat పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice. ఆగదు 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 ఆగదు. జరగాలి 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 జరగాలి. एक दो तीन चार, एक दो तीन चार. We want justice. We want justice. We want justice. We want justice. No safety. No safety. No safety. రక్షించాలి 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 రక్షించాలి. బాధిత కుటుంబానికి, బాధిత కుటుంబానికి, బాధిత కుటుంబానికి. We want justice. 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 No safety. No duty. No safety. No duty. No safety. No duty. జరగాలి జరగాలి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఆడపిల్ల చెప్పడం కాదు అప్పుడు ఫస్ట్ మగ మగ పోరగానికి చెప్పాలి. అరే దునియా ఇట్లుంటారా, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు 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 మంచిగా ఉండాలి, అమ్మాయిలు ఉంటారు బయట, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మనం అబ్బాయికి నేర్పించాలి, అమ్మాయి కాదు. అమ్మాయికి నేర్పిస్తే అమ్మాయి బాగుంటే కూడా అమ్మాయి మీద ఇంకా ఆలోచన లేదు. అక్కడ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను, డ్యూటీ చేస్తున్నాను, ఇక్కడ డ్యూటీ చేస్తున్నప్పుడు సేఫ్టీ లేదు అసలు. ఇక్కడ పని చే ఇప్పుడు పని చేయడానికి వస్తే ఎవరన్నా అక్కడ సేఫ్టీ ఉంటుంది. అక్కడ అక్కడ పని చేస్తున్నా సేఫ్టీ లేదు. బయట అంటే జన సేఫ్టీ లేదనుకోవచ్చు, కానీ పని చేస్తుంటే విత్ ఇన్ వర్కింగ్ ప్లేస్లో కూడా సేఫ్టీ లేకుండా లోపల ర్యాలీ కావాలి, ఫైట్ చేయాలి వాళ్ళ కోసం కూడా. బయట అందరికీ చెప్పాలి మీరు ఏమంటే డాక్టర్స్ చేసింది మన కోసమే, మా ప్రజల కోసమే, అందరి కోసమే. ఎందుకంటే అక్కడ ప్రశ్నించింది పేషెంట్స్ కోసం, ప్రశ్నించి చనిపోయింది కాబట్టి ఆమె ఆమె చనిపోయింది మన కోసమే చనిపోయింది ఆమె ప్రశ్నించి. ఆడ రేపటి రోజు ఆ పేషెంట్ బెడ్ మీద మనం నేను ఉండొచ్చు, మీరు ఉండొచ్చు, అవయవాలు తీసి అమ్ముకోవచ్చు. అది చాలా జరుగుతున్నాయి ఆడ బయట లోకల్ మాఫియా జరుగుతుంది చాలా. అది ఆపాలని ప్రశ్నించినాము. ఇది మేమందరం దానికి సపోర్ట్గా ఇక్కడ బయటకు వచ్చినాం. ఆమె చనిపోయింది కానీ ఆమె వాయిస్ మాత్రం చని
స్ట్రైక్ చేస్తున్నాం. గర్ల్స్కి అంటూ సేఫ్టీ రావాలి. నైట్ డ్యూటీస్ ఇవన్నీ ఉన్నప్పుడు మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మాకంటూ ప్రొటెక్షన్ ఉండాలి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి మా సెక్యూరిటీ కోసం. అండ్ రేపు సుప్రీంకోర్టులో జడ్జ్మెంట్ ఉంది, అది నిజంగా జస్టిస్ అయ్యేలాగా వస్తే స్ట్రైక్ ఆగుతుంది, లేదంటే ఇట్లనే కంటిన్యూ చేస్తాం. అమ్మాయికి ఆ అమ్మాయికి జస్టిస్ వచ్చే వరకు, మాకంటూ సెక్యూరిటీ ప్రొటెక్షన్ వచ్చే వరకు ఇది ఇట్లానే కంటిన్యూ చేస్తాం. మేము టెన్ డేస్ అవుతుంది ఈ స్ట్రైక్ స్టార్ట్ చేసి, కానీ ఇప్పుడు ఇప్పటి వరకు ఒక్క జస్టిస్ అంటే ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మాకు జస్టిస్ వచ్చినట్టయితే ఎక్కడ కనిపించలేదు. అంటే కోల్కతాలో అంతా అవుతున్నా కానీ అక్కడ గవర్నమెంట్ రెస్పాండ్ కావట్లేదు, సెంట్రల్ నుంచి ఏం రెస్పాన్స్ లేదు. సో మాకు జస్టిస్ వచ్చే వరకు, ఆ అమ్మాయికి ఏదో ఒకటి కరెక్ట్ జస్టిస్ వచ్చే వరకు స్ట్రైక్ ఆగదు. రేపు జడ్జ్మెంట్ తర్వాత కూడా అది కరెక్ట్గా వస్తేనే మేము ఇది కాల్ ఆఫ్ చేస్తాం, లేకపోతే కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
తెలియజేసిండు. అది సూసైడ్ కాదు, అది రేప్ అండ్ మర్డర్ అని చెప్పినాం మేము. అయితే ఎవరినో ఒకరిని ఒక పోలీసు పోలీస్ పోలీసు వ్యక్తిని వచ్చి వాడి వాడి రేప్ రేప్ అండ్ మర్డర్ చేసి వాడిని వానితో వాడిని డబ్బులు ఇచ్చి ఒప్పిచ్చిర్రు. వాడు ఒప్పుకుండు. కానీ అసలు వ్యక్తి ఎవరు? అక్కడ టీఎంసీ గవర్నమెంట్లో ఉన్న ఎంపీ వాళ్ళ కొడుకులు, వాళ్ళు మెయిన్ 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 కల్ప్రిట్స్ వాళ్ళు. వాళ్ళు ఆ రేప్ అండ్ మర్డర్ చేసి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అక్కడ అవయవాలు అమ్ముకుంటారు, సెక్స్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, వచ్చే డ్రగ్స్ అన్ని అమ్ముకుంటారు, బయటికి అమ్ముకుంటారు ప్రైవేట్లో. అది ప్రశ్నిస్తే, పేషెంట్ల కోసం ప్రశ్నిస్తే ఆమెను రేప్ అండ్ మర్డర్ చేసి చంపేసారు. ఇది దేశవ్యాప్తంగా మొత్తంగా ఆల్ ఇండియా లెవెల్లో ఈ స్ట్రైక్ మొదలెట్టాం మేము. ఎందుకంటే ఆమెకు న్యాయం జరగాలి కాబట్టి, వాళ్ళని ఉరితీయాలి కాబట్టి, వాళ్ళని ఇట్లా వదిలేద్దు. మన ఇంట్లో కూడా అక్క చెల్లి అన్న అందరూ ఉంటారు, అమ్మ అమ్మ అక్క అందరూ ఉంటారు, వాళ్ళకు కూడా జరగచ్చు ఇది. రేపు ఎవరికైనా జరగచ్చు, రేపు ఎవరైనా ఉండొచ్చు అక్కడ. సో వాళ్ళ అందరికీ న్యాయం, అమ్మాయికి న్యాయం జరగాలని మేము బయటికి వచ్చినాం. ఇలా వారం రోజు పది రోజులకు పైగా ఈరోజు ఇలా నిరసన నిరసన తెలియజేసినాం. తెలంగాణ తెలంగాణ మాత్రమే కాదు, మిగతా రాష్ట్రాలు మొత్తం కలిపి ఈరోజు ఈరోజు ఈ రోజు వరకు మేము స్ట్రైక్ చేస్తూనే ఉన్నాం మేము. ఎందుకంటే ఆమెకు న్యాయం జరగాలి. నిన్న సుప్రీంకోర్టులో కూడా ఆర్డర్ వచ్చింది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ జరిగి రేపు ఆగస్ట్ ట్వంటీ టూ రేపటి రేపటి రోజుకి సబ్మిట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే అక్కడ అక్కడ ఇట్లా మేము పోరాటం చేస్తుంటే ఒక మూడు వేల మంది పబ్లిక్, కోల్కతా పబ్లిక్ వచ్చి ఆ దవాఖానా ధ్వంసం చేయడం జరిగింది. మేము ఫైట్ చేస్తుంటే కోల్కతా దవాఖానాని ధ్వంసం చేయడం పడింది. ఆడున్న ఎవిడెన్సెస్ని కూడా నాశనం చేయడం జరిగింది. సో మనం పోరాటం చేస్తుంటే కూడా ఆ గవర్నమెంట్ పబ్లిక్ మూడు వేల పబ్లిక్ని పంపించి ఆ వాళ్ళ గర్ల్స్ హాస్టల్లో, బాయ్స్ హాస్టల్లో వెళ్ళి బెదిరించడం జరిగింది, మీరు చేస్తే మిమ్మల్ని చంపేయడం జరుగుతుందని. ఇట్లా మేము ఇట్లా మేము బయటకు వచ్చి ప్రశ్నిస్తున్నా కానీ మా మా గొంతుని నలిపి నలిపేస్తున్నారు. అందుకే మేము దేశవ్యాప్తంగా ఈ స్ట్రైక్ని కొనసాగిస్తున్నాం. ఇంకా సుప్రీంకోర్టు ఆగ ఆపాలి అన్నా కూడా మేము మేమందరం ఆ జడ్జిమెంట్ మా వైపు మా ఫేవర్లో వచ్చే వరకు మేము స్ట్రైక్ చేస్తామని. ఇదే పరంగా మన నల్గొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా సంద సందర్శించబోతున్నాము, కలవబోతున్నాము. మా ప్రాబ్లమ్స్ ఇక్కడ జరిగే ఇక్కడ మాకు జరిగే అన్యాయం గురించి చెప్పబోతున్నాము. ఇక్కడ సీసీటీవీ కెమెరాలు కానీ గురించి కానీ, ఇక్కడ మనకి వాష్రూమ్ గురించి కానీ, డాక్టర్లకి అసలు సేఫ్టీ రూమ్స్ లేకుండా కానీ, సెక్యూరిటీ లేక లేకపోవడం గురించి కానీ, ఇవన్నీ సార్ని కలిసి డీటెయిల్గా చెప్పబోతున్నాము. సార్ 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 కలిస్తే మాకు డెఫినెట్గా డెఫినెట్గా న్యాయం ఇక్కడ మన స్టేట్కి కూడా న్యాయం కల్పిస్తారు. అక్కడ హెల్త్ మినిస్టర్ దామోదర్ రావు సార్ని కూడా కలవడం జరుగుతుంది. లాస్ట్ వీక్ నుండి కూడా ఈరోజు కూడా కలవడం జరుగుతుంది. సార్ కూడా మాకు చాలా న్యాయం కల్పిస్తామని ముందుకు వస్తున్నారు. ఇలా అలాగే కోమటిరెడ్డి సార్ని కూడా కలిసి మేము మా మా ప్రాబ్లమ్స్ని, మా సెక్యూరిటీ ఇష్యూస్, మహిళలకు జరిగే జరిగే అన్యాయం గురించి చెప్పి మా మా మాకు జస్టిస్ కల్పించ కోల్పించామని కోరుతాము. ఇదే పరంగా రే రేపు తొమ్మిది గంటలకి లేకపోతే ఎల్లుండి ఎల్లుండి పక్కా పక్కా అపాయింట్మెంట్తో వెళ్ళి మేము ఇవన్నీ పాయింట్స్ ముందు పెడతాము రిప్రజెంటేషన్తో. ఇది ఈ రిప్రజెంటేషన్ ఇదో ఇది వరకు మేము పలు పలుసార్లు మా కాలేజ్ ప్రిన్సిపల్ సూపరింటెండెంట్కి చెప్పడం జరిగింది. మరియు ఇక్కడ మా మన మన జిల్లా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. కానీ మాకు రెస్పాండ్గా మాత్రం జరగలేదు. కలెక్టర్ గారికి సందర్శించి చెప్పడం జరగ చెప్పడం వలన సార్ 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 అయితే మాకు ఫస్ట్ పేషెంట్స్ పేషెంట్స్ అని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు ఎనిమిది రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్స్ అయిపోయినాయి. కానీ మాకు ఇంతవరకు ఏ ఏ హామీ కానీ పూర్తి అవ్వలేదు. అందు అందుచేత మేము హైరప్స్ అంటే మన మినిస్టర్ గారిని కలవబో కలవబోతున్నామని తెలియజేస్తున్నాం. Thank you. మన తెలంగాణ రాష్ట్రంలో జరిగే నిరసనలో తెలంగాణ జూనియర్ డాక్టర్ అసోసియేషన్ నిరసన తెలిపిన పదికి పైగా రోజులైంది. ఇంకా వివిధ రాష్ట్రాల్లో కూడా వివిధ జూనియర్ డాక్టర్ అసోసియేషన్లు నిరసన తెలిపాయి. ఎందుచేత అనగా కోల్కతాలో జరిగే రేప్ అండ్ మర్డర్ కేసు మీద మేము నిరసన తెలిపాము. అక్కడ అక్కడ శిక్ష అక్కడ క్రిమినల్స్ని శిక్షించాలి, అక్కడ వాళ్ళని వెంబటే ఉరి తీయాలని కోరుతున్నాం మేము. ఇంకా సుప్రీంకోర్టులో కూడా మేము కేసు వేసాము. సుప్రీంకోర్టు కూడా కేసుని త్వరగా టేకప్ చేసింది. నిన్న జరిగిన సుప్రీంకోర్టు హియరింగ్లో సుప్రీంకోర్టు సిబిఐకి ఎంక్వైరీ ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పింది. ఇంకా రేపు ఆగస్టు ఇరవై రెండు తారీఖున సిబిఐ సిబిఐ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయ చేయబోతుంది. అందులో డాక్టర్స్కి ఫేవర్గా, అమ్మాయి మహిళలకు ఫేవర్ ఫేవర్గా ఒకవేళ తీర్పుని, వర్డిక్ట్ని, జడ్జిమెంట్ వస్తే కనుక మేము స్ట్రైక్ని కాల్ చేస్తాం, లేకపోతే మేము స్ట్రైక్ని ఎస్కలేట్ చేస్తాము, స్ట్రైక్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే అమ్మాయి మహిళకు మహిళలకి రక్షణ కలగాలి. ఇక్కడ ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ రాష్ట్ర మెడికల్ కాలేజ్లో ఇక్కడ సెక్యూరిటీని సిబ్బంది చేయాలని కోరుతున్నాము. అలాగే సీసీటీవీ కెమెరాలను ప్రతి ఒక్క ప్రతి ఒక్క చోట ఇక్కడ లైటింగ్ కానీ సీసీటీవీ కెమెరాలు కానీ సెక్యూరిటీగా సెక్యూరిటీ కానీ సిబ్బంది చేయాలని కోరుతున్నాము. ఇక్కడ మేమందరము జూనియర్ డాక్టర్ అందరము ఈ నిరసన దిగాము. ఇక్కడ ఇక్కడ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఈరోజు ఈరోజు ప్లాన్ ఇరవై ఒక్క తారీఖున ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏందనగా పబ్లిక్ పబ్లిక్ అవేర్నెస్గా పబ్లిక్ని అవేర్ అవేర్నెస్ పెంచుదామని కోరుతున్నాము. రేపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత కూడా ఒకవేళ జడ్జిమెంట్ మా మా ఫేవర్లో రాకపోతే మేము నిరసనని కొనసాగదీస్తున్నాము. ఇంకా ఎమర్జెన్సీ కూడా షట్ డౌన్ చేసే పరిస్థితుల్లోకి తీసుకు పోతామని కూడా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది ఒక డాక్టర్ కాదు, ఒక మహిళకు జరిగింది. మహిళకి న్యాయం జరగాలి. అక్కడ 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 రేప్ అండ్ మర్డర్ చేసింది ఎవరో కాదు, అక్కడ ప్రిన్సిపల్, అక్కడ కాలేజ్ ప్రిన్సిపల్ మరియు ఇంకా అక్కడ ఎంపీ ఎంపీ కొడుకు ఎంపీ కొడుకులు వీళ్ళు అందరూ కుమ్మక్కై చేసిన చేసిన అన్యాయం ఇది అమ్మాయికి.
ఇంకోటి ఏంటంటే అభయకి న్యాయం జరగాలి. టీఎంసీ గవర్నమెంట్ అభయకి న్యాయం జరిగించాలి, జరిపించాలి. ఇంకా ఆ అమ్మాయికి ఆ అమ్మాయి కుటుంబ అమ్మాయి కుటుంబానికి లైఫ్ లాంగ్ కంపెన్సేషన్ జరగాలి. ఇన్సూరెన్స్ రూపంలో లైఫ్ లాంగ్ కంపెన్సేషన్ జరగాలి. ప్రతి ప్రతి నెల ఆమెకి పెన్షన్, లైఫ్ లాంగ్ కంపెన్సేషన్ జరగాలి అని కోరుతున్నాము. ఈ నిరసన ఇలాగే జరుగుతుంది, ఆగదని కోరుతున్నాము. ఇది ఇంకోటి ఏంటంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి మాకు. సెంట్రల్ సెంట్రల్ నుండి సెంట్రల్ ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. స్టేట్ నుండి స్పెషల్ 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 పోలీస్ ఫోర్స్ని కూడా నిర్ధారితం చేయాలని కోరుతున్నాం మేము. ఇది వచ్చే వరకు మా నిరసన కొనసాగుతూ ఉంటుంది. ఇది మేము మా రాష్ట్ర మన రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర మన నాయకులకి మరియు సెంట్రల్ నాయకులకు కూడా తెలియజేస్తున్నాం మేము. Thank you.
దేవి, నేను ఇక్కడ M M D D N B anaesthesia second year P G. ఇక్కడ మాకు యాక్చువల్గా ఈరోజు మేము స్ట్రైక్ ఎందుకు చేస్తున్నామంటే, ఆర్జీకర్ college medical college chest chest physician second year P G విద్యార్థికి ఆమెకు ఘోరమైన అత్యాచారము అండ్ యాజ్ ఎ మర్డర్ ఈ రెండు జరిగినాయి. సో ఇది ఏమంటారు, మామూలుగా ఆడపిల్లలకు జరిగిన అన్యాయం ఇది, మా ప్రజలకు జరిగిన అన్యాయము. అంటే we are the ladies, మాకు లేడీస్కి ప్రొటెక్షన్ అనేది ఎక్కడా లేదు. We are doing our work ప్లేసెస్లో కూడా మాకు ప్రొటెక్షన్ అనేది లేకుండా పోతుంది. సో మేము ఇక్కడ స్ట్రైక్ దేనికోసం చేస్తున్నామంటే, ఆడపిల్లలకు అనేది దేశం మొత్తము ఎక్కడ ఆల్ ఓవర్ వరల్డ్ అయినా ఎక్కడైనా మాకు అనేది రక్షణ ఉండాలి. వర్క్ ప్లేసెస్ దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ ఎక్కడ మేము ఎక్కడ బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు ఒక రక్షణ అనేది ఉంటే మేము ఎక్కడైనా మేము వర్క్ చేయగలము, అది ధైర్యంగా చేయగలము. ఓకే, మాకు కావాల్సింది డ్యూటీ డ్యూటీ టైంలో అది వర్క్ ప్లేస్లో రేప్ జరిగింది, మర్డర్ జరిగింది అంటే మాకు ఒక ప్రొటెక్షన్ అనేది లేదు అమ్మాయిలకి. ఎక్కడ పోయినా భయం భయంగా, ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా భయంగా చేయాల్సి వస్తుంది, వర్క్ అయినా ఏది ఏ పనైనా. సో మాకు కావాల్సింది ఏంటంటే మాకు ఒక డ్యూటీలో హాస్పిటల్లో డ్యూటీ రూమ్స్ సపరేట్గా కావాలి. అట్లనే central protection acts under C C T V C C T V coverage, everything we want. So ఈ స్ట్రైక్ అనేది మాకు జస్టిస్ జరిగేంత వరకు స్ట్రైక్ రో కంటిన్యూ చేస్తూనే ఉంటాం మేము.
Anaesthesia P G second year. So అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కూడా డాక్టర్ మౌమిత దేశ్ దేబ్నాథ్, తను కూడా ఒక సెకండ్ ఇయర్ పీజీ, నాలాంటి ఒక పీజీ. తను ఒక చెస్ట్ మెడిసిన్లో వర్క్ చేస్తున్నారు. తన వర్క్ ప్లేస్లో తనకి అనుకోకుండా ఎవరు ఎవరు చేస్తారో లేదో తెలియకుండా అనుకోకుండా జరిగిన సంఘటన, దాని దానికి ప్రతీకారంగా తన ప్రాణము తన మానము రెండు పోయినాయి. ఇక్కడ ఏంటంటే సమస్య, దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఒక హాస్పిటల్లో, ఇంత పెద్ద హాస్పిటల్లో, కోల్కతాలో అంత పెద్ద హాస్పిటల్లో ప్రిన్సిపల్ కానీ, అక్కడున్న పీజీస్ కానీ, అక్కడున్న స్టాఫ్ కానీ ఎవరు దాని గురించి పట్టించుకోవడం లేదు. ఒక అలగా జనం లేక ఒక ఒక ప్రాణం పోయినట్టు ఎవరు పట్టించుకున్న పట్టించుకునే పరిస్థితిలో ఉన్నారు. దాన్ని మేము గవర్నమెంట్కి ముందు తీసుకురా ముందుకు తీసుకురావాలని మేము ఈ స్ట్రైక్ కొనసాగిస్తున్నాం. దానికి సంబంధించిన న్యాయం, జస్టిస్ వచ్చేదాకా మేము ఇది కొనసాగిస్తూనే ఉంటాం. అమ్మాయిలకి ప్రొటెక్షన్ అనేది మినిమం బేసిక్ థింగ్. సో అది గవర్నమెంట్ నుంచి వెళ్ళి రావాలని కోరుకుంటున్నాం. సో ఎక్కడ ఆడవాళ్ళు సేఫ్టీగా ఉంటారో ఆ దేశం బాగుపడుతుందని మేము నమ్ముతున్నాము. దాని తగ్గట్టే మేము ఫాలో అవుతున్నాము.